హలో ఫ్రెండ్స్, ఈరోజు ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాము. ముందు ఉసిరికాయలు శుభ్రంగా వాష్ చేసుకొని తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవడం తుడుచుకోవాలి పొడి క్లాత్ తోటి. ఇప్పుడు వీటిని నాటు పెట్టుకోవాలన్నమాట. అది అలాగా చూద్దాం. అలా చాక్ తోటి నాలుగు వైపులా నాటు పెట్టుకోవాలి, ఎందుకంటే అందులో ఉప్పు కారం అన్నీ బాగా వెళ్తాయి కాబట్టి. అలా నాట్లు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా అలా అన్నట్లకి నాట్లు పెట్టుకోవాలి అన్నమాట. ఉసిరికాయ పచ్చడికి రెండు స్పూన్లు ఆవాలు వేపుకోవాలి, దాన్ని పౌడర్ చేసుకోవాలి.
మెంతులు స్పూను
మెంతుల స్పూన్ ఒక స్పూన్ దోరగా వేయించుకోవాలి, మాడు చేయకండి. లైట్ బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. అలా వేపుకుంటూ ఉండాలి, లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుతూ ఉండాలి. ఇలా దోరగా వేగిపోవాలి. వేగిపోయిన తర్వాత ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ సాల్ట్ కూడా ఫ్రై వేపుకోవాలి.
పచ్చిపెట్టాలి.
అరకప్పు అంటే చిన్న కప్పుతో అరకప్పు అనమాట సాల్ట్.
చిన్న కప్పు
ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఉంటుంది, అంతకన్నా ఏమి ఉండదు అంతే. టేస్ట్ చూసుకొని వేసుకోండి. అది కూడా అది కూడా అలాగే లైట్గా వా కొంచెం వాటర్ ఉంటుంది కదా సాల్ట్లో, అది ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్నాం, అయిపోయింది.
చూపించు.
ఇప్పుడు గానుగ నూనె వేస్తున్నాము. గానుగ నూనె అంటే నువ్వుల నూనె. నువ్వుల నూనె వేసుకొని ఈ ఉసిరికాయలను అందులో వేపుకోవాలన్నమాట. అది ఎలాగో చూద్దాం ఒకసారి. ఉసిరికాయలు వేసుకొని అలా వేపుకోవాలి. ఇవి కూడా కొంచెం మగ్గితే సరిపోతుంది. ఆ మగ్గింది ఎలాగో చూపిస్తాను నేను. కొంచెం బ్రౌన్ కలర్లో వస్తే సరిపోతుంది. ఇలాగ ఇక్కడ వేపుకొని ఉంచుకున్నాం కదా, వీటిని మిక్సీ చేసుకుందాం. ఇది కూడా లో ఫ్లేమ్లోనే వేపుకుంటూ ఉండాలి. అలాగా ఇందులో వాటర్ అది ఉంటుంది కదా, పచ్చడి అది పాడవకుండా ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట అన్నీని. ఉసిరికాయలు తింటే చాలా మంచిది హెల్త్కి. వీటిని పౌడర్ కూడా చేసుకొని తలకి మనం హెన్నాలు పెట్టుకుంటున్నాం కదా, వాటిల్లో కూడా వాడుకోవచ్చు. ఈ ఉసిరికాయల పౌడరే బ్లాక్గా అవుతుంది అనమాట జుట్టు. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చడి ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇందాక మిక్సీ చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు పౌడర్ ఇది.
నాలుగు స్పూన్లు అయింది. నాలుగు స్పూన్లు అయింది.
ఓకే, ఇప్పుడు ఉప్పు వేసుకుంటున్నాం.
ఉప్పు మూడు స్పూన్లు వేద్దాం.
ఓకే, మూడు స్పూన్లు ఉప్పు వేస్తున్నాము. కారం ఎన్ని స్పూన్లమ్మా?
ఇది మూడున్నర నాలుగు వేస్తున్నాను.
ఓకే,
కారం నాలుగు. ఉప్పు తక్కువ వేసుకోవాలి, కారం ఎక్కువ వేసుకున్న పర్వాలేదు.
ఇవి పౌడర్లన్నీ బాగా కలుపుకోవాలి. ఓకే, ఆ వేయించుకున్న ఉసిరికాయని పౌడర్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత వేసుకోవాలి ఉసిరికాయని. నువ్వుల నూనెతో కలుపుకుంటున్నాం పచ్చడి. వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు. అడిగిన డబ్బాలో కొంచెం నూనె వేసుకోవాలి. తర్వాత వాటిలో కూడా నూనె వేసుకొని కలుపుకొని ఇప్పుడు దీన్ని ఈ డబ్బాలో పెట్టేసుకోవాలి. ప్లాస్టిక్ గాజు బాటిల్లో అయితే మంచిది. గాజు బాటిల్ ఉంటే మీ దగ్గర వాటిల్లో పెట్టుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని డబ్బాలో పెట్టేసుకుంటున్నాం. ఇలా డబ్బాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి.